జ్ఞానపు చినుకులు పడుతూ ఉంటే చెలికాడే బాబా అయితే చెట్టా పట్టగ చేతులు పట్టి వతనానికి పరుగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. జ్ఞానపు చినుకులు పడుతూ ఉంటే చెలికాడే బాబా అయితే చెట్టా పట్టగ చేతులు పట్టి వతనానికి పరుగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. బాబానే మా జతలో ఉంటే ఆహాహా, మమ్మానే మా తోడై ఉంటే ఓహోహో, బాబానే మా జతలో ఉంటే ఆహాహా, మమ్మానే మా తోడై ఉంటే ఓహో, మా మదిలో మదిలే ఆనందం యోగములా మారుతూ ఉంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందో. ఈ జ్ఞానపు చినుకులు పడుతూ ఉంటే చెలికాడే బాబా అయితే చెట్టా పట్టగా చేతులు పట్టి వతనానికి పరుగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందో. ఈ మురళి మాటలు వింటూ ఉంటే ఆహాహా, మాటలు మురళిగా మారుతూ ఉంటే ఓహోహో, మురళి మాటలు వింటూ ఉంటే ఆహా, మాటలు మురళిగా మారుతూ ఉంటే ఓహోహో, మా మదిలో మెదిలే ఆనందం యోగంలా మారుతూ ఉంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందో. ఈ జ్ఞానపు చినుకులు పడుతూ ఉంటే చెలికాడే బాబా అయితే చెట్టా పట్టగా చేతులు పట్టి మొగిలి ఆశ్రమానికి బట్టీకొస్తే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందో. ఈ చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందో. ఈ.
మళ్ళా సెకండ్ టైం కూడా కొట్టండి చేతులు.
కొట్టండి, కొట్టండి, కొట్టండి.